హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? రేపే అమావాస్య, చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. దీనినే చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. రేపటి రోజు మీకు పట్టిన దరిద్రం వదిలిపోవాలంటే ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవాలి. ఈ పరిహారం ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు బుధవారం అమావాస్య, చొల్లంగి అమావాస్య. ఈ అమావాస్య రోజు అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలంటే, అలాగే పట్టిన దరిద్రం వదిలిపోవాలంటే ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవాలి. ఇందుకోసం గాజు బౌలు, అంటే గాజు అంటే తెలుసు కదా, అలాంటి బౌల్ అనేది తీసుకోవాలి. అందులో నిండుగా నీళ్లు నింపుకోవాలి. నింపేసి అందులో కొంచెం గంధము, ఆ తర్వాత కుంకుమ ఐదు బొట్లలాగా గిన్నెకు అనేది పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత అందులో ముఖ్యంగా వేయవలసిన పదార్థం ఏంటంటే బెల్లం ముక్క అనేది వేసుకోవాలి. ఈ పరిహారానికి మనం ఇక్కడ స్టీలు కానీ ప్లాస్టిక్ కానీ ఇలాంటి ఏమీ వాడకూడదు, ఫైబర్ కానీ. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా ఏవేవో వస్తున్నాయి కదా, జర్మన్ సిల్వర్ ఇలాంటి బౌల్స్ కానీ ఏమీ వాడకూడదు. ఓన్లీ గాజు బౌల్ మాత్రమే తీసుకోవాలి. ఆ తర్వాత వాటర్లో ఇష్టదైవాన్ని తలుచుకుంటూ, లేదంటే మీ కులదైవాన్ని తలుచుకుంటూ ఈ బెల్లం ముక్క అందులో వేస్తూ ఉండాలి. ఐదు సార్లు అనేది వేయాలి. ఇలా వేసి పక్కన పెట్టి గుమ్మం దగ్గర పెట్టుకోవాలి. ఈ బౌల్ని ప్రధాన గుమ్మం దగ్గర పెట్టుకున్నట్టయితే చాలు, ఎక్కడ పెట్టాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఒక లెమన్ తీసుకోండి. అది ఎలా ఉండాలంటే గ్రీన్గా కాకుండా ఇలా ఎల్లోగా ఉండాలి. దానికి నిండుగా అయినా కానీ లేదంటే కింది భాగం కానీ మీరు గంధం, అష్టగంధం ఉంటుంది కదా, అది తీసుకొని ఫుల్లుగా అప్లై చేయాలి. నేను వీడియోలో చూపించిన విధంగా నిండుగా రాసేసుకొని దానిపైన కుంకుమ బొట్టు అనేది పెట్టుకోవాలి. పెట్టేసి ఆ తర్వాత ఒక ఇనుప చువ్వ లేదంటే మేకు లాంటిది కానీ లేదంటే ఏదైనా పిన్ను లాంటిది కానీ తీసుకోవాలి. తీసుకొని దానికి గుచ్చి దీనిని మనము ఎక్కడ పెట్టాలంటే గుమ్మానికి పెట్టాలి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి దరిద్ర దేవత కానీ, లేదంటే ఏమైనా దుష్టశక్తులు కానీ, ఆ యొక్క ప్రభావం కానీ ఏమైనా ఉన్నా వెంటనే వెళ్ళిపోతాయి. నేను ఇక్కడ you pin లాంటిది తీసుకొని గుచ్చుతున్నానండి. మేకు అనేది టయానికి అందుబాటులో లేదు చూపించడానికి. దాన్ని గుచ్చేసి ఇది ఇలానే తీసుకెళ్ళి ఆ యొక్క గుమ్మానికి ఒక థ్రెడ్ తా ఒక దారం ఉంటుంది కదా, ఆ దారం సహాయంతో గుమ్మానికి వేలాడ కడతా అన్నమాట. ఇలా చేయడం వల్ల మీకు మీ ఇంటికి కానీ ఏదైనా దుష్టశక్తుల ప్రభావం ఉన్నట్టయితే అది మొత్తం తీసేస్తుంది. మరుసటి రోజు పొద్దున్నే వాటిని మనము తీసేయచ్చు. ఆ నిమ్మకాయని రాత్రంతా అలాగే ఉంచాలి. అలాగే ఇవి వచ్చేసి దిష్టికాయలు. ఈ దిష్టికాయలు కూడా తీసుకొని దారానికి కట్టి మీ గుమ్మానికి అనేది కట్టేసుకోవచ్చు. ఈ మూడు పరిహారాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ యొక్క అమావాస్య రోజు ఎలాంటి ఇబ్బందులు కానీ ఎలాంటి దోషాలు కానీ ఏమీ లేకుండా ఉంటుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ బౌల్లో నీళ్లు మరుసటి రోజు ఉదయము తీసుకెళ్ళి మొక్కలకు వేయండి. నిమ్మకాయను కూడా ఎవరు చూడకుండా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ మురికి కాలువలో కానీ పడేయవచ్చు. ఈ విధంగా ఎవరైతే పాటిస్తారో వాళ్ళకు ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇది నమ్మకంతో చేయాల్సిన పని. నమ్మకంతో చేస్తే ఏదైనా సాధించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపటి రోజు ఈ చిన్న పరిహారం అనేది మూడు పరిహారాలను చేసి చూడండి. మీకున్న సమస్యలను అన్నిటిని కూడా తొలగించుకోండి. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.